హాయ్ అండి, welcome to our CWSN Leela Bhanu channel. ఈరోజు అయితే సండే స్పెషల్ కింద మినీ వ్లాగ్ అండి. నేను ఈరోజు ఏం స్పెషల్స్ చేశాను అనేది వీడియో అయితే అందిస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. మటన్ కొంచెం 12 కేజీస్ మటన్ కొంచెం ముదురుగానే ఉంది. అందుకోసం అని చెప్పేసి ఎలా చేస్తున్నాను వంట అనేది మీ అందరికీ చూపిస్తాను చూడండి. ముందుగా నేనైతే పాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే మనం శుభ్రం చేసుకున్న మటన్ కూడా వేసి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు కలుపుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఎందుకంటే మటన్ ముదురుగా ఉంటే గనక మనం కుక్కర్లో పెట్టి విజిల్స్ కంపల్సరీ రానివ్వాల్సిందే. అందుకోసం నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే పోసుకుని ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి ఒక 8 to 10 whistles అయితే రాణిస్తాను. ఎందుకంటే ముదురు మటన్ కాబట్టి లీలా భాను వాళ్ళకి కొంచెం మటన్ మెత్తగా ఉండాలి కదా, అందుకనే. ఈలోపు నేనైతే మసాలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఎక్కడ టైం వేస్ట్ చేయనండి. ముందుగా మిక్సీ గిన్నెలోకి కొద్దిగా గసాలు, కొంచెం ధనియాలు, అలాగే లవంగం, దాల్చిన చెక్క వేసుకుని నేనైతే కొంచెం మిక్సీలో ఈ మాదిరిగా పొడి చేసుకున్నాక ఇప్పుడు తరిగిన అల్లం ముక్కల్ని, అలాగే 2 పచ్చిమిరపకాయల్ని, మరియు మనం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్నా ఎండు కొబ్బరి ఉన్నా సరే కొంచెం కొబ్బరి, అదేవిధంగా మనం పెద్ద ఉల్లిపాయి, ఒక ఉల్లిపాయి, ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని అయితే నేను ఈ మాదిరిగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంత మసాలా ఏంటి అని అనుకోకండి, బిర్యానీలో కూడా అదే మసాలా. ఇప్పుడు కుక్కర్ అయితే 8 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు చూసారు కదా, మటన్ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయ్యింది. నేను ఈ లోపు మసాలా ప్రిపేర్ చేసేసుకున్నాను. 8 విజిల్స్ వచ్చే లోపల ముక్క కూడా చక్కగా ఒక 70% అయితే ఉడికింది. రిమైనింగ్ 30% కర్రీలో అయితే ఉడికించేస్తాను. ఇప్పుడు ఒక చిన్ని టమాటా, అలాగే మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలానైతే ఈ ఉడికిన మటన్లోకి అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా గ్రేవీ ఇదేనండి. ఉల్లిపాయ కోయడం, పచ్చిమిరపకాయలు కోయడం, వేయించడం అదంతా కాదండి, ఇది ఒక స్టైలు. ఎప్పుడైనా నాకు కూర చేయాలి, వంట చేయలేము అని కొంచెం చిరాగ్గా అనిపించినప్పుడు నేను ఈజీ వే వెతుక్కుంటాను. ఈ విధంగా అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూశారు కదా, మసాలా వేసి మనం మామూలుగా మూత పెట్టుకుని ఆ మసాలా అంతా ఎగిరే లోపల నేనైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ తీసుకుని దానిలోకి నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకుని 2 బిర్యానీ ఆకులు, మనం ఏదైతే బిర్యానీ దినుసులు వేసుకుంటామో అవన్నీ యాడ్ చేస్తున్నానండి. యాలకులు, షాజీరా, అలాగే మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, అన్నీ ఇంకా ఏవైతే బిర్యానీ దినుసులు ఉన్నాయో మనం ఎంత క్వాంటిటీ అయితే చేసుకుంటున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా నేనైతే ఈ బిర్యానీ దినుసులు అన్నింటినీ కూడా కలుపుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగం, మిరియాలు కూడా 4 మిరియాలు కూడా వేసుకుంటే ఇబ్బంది ఉండదు. మన బిర్యానీకి కూడా ఘాటు ప్లస్ మనకి అజీర్తి సమస్య కూడా ఉండదు. కాబట్టి నేను బిర్యానీ అంటే ఇది బగారా రైస్ అని చెప్పవచ్చు మనం బిర్యానీ అనేదానికంటే కూడా. చూడండి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఈ విధంగా ఈ డీప్ ఫ్రై అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నీ కూడా మనకు వేయించుకునేటట్లుగా అయితే మనం ఈ ఆయిల్ అయితే వేయించుకోవాలి. ఎక్కడ సండే అంటే మనకి ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి వంట కూడా కంపల్సరీ చేయాలి, తప్పదు. జాజికాయ కూడా వేస్తున్నాను, తప్పదు కాబట్టి ఈ విధంగా ఒకేసారి నాకు 4 స్టవ్లు ఉన్నాయి. నేను ఎప్పుడైనా సరే వంటని అన్నీ టైం వేస్ట్ కాకుండా అయితే చేసేసుకుంటాను. ఇప్పుడు మనకు అవతల స్టవ్ మీద మటన్ కర్రీ అయితే మసాలా వేసాం కదా, అదైతే ఎగురుతూ ఉంది. ఈలోపు నేను బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది వేయించుకునే లోపల మటన్ కర్రీలోకి వచ్చేసాను. చూసారు కదా, మటన్ అయితే మసాలా చక్కగా వేగి కారం నూనె అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు నేనైతే కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. కూరకు సరిపడినంత కారం వేసేసుకుంటున్నాను. మటన్ కర్రీకి ఎక్కువ మటన్ కర్రీ అనే కాదు, నాన్ వెజ్ కర్రీస్లో ఏంటంటే మనం కూల్ వాటర్ పోసే కన్నా కూడా హాట్ వాటర్ పోసుకుంటే మంచిది. పక్కన నేను ఒక గిన్నెలో హాట్ వాటర్ కూడా పెట్టాను. ఈ కారం వేసేటప్పుడు ఆ నీళ్లు కూడా నేను అవతల స్టవ్ మీద పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఒక పచ్చిమిర్చి చీల్చినవి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఇప్పుడు మనం పక్కన స్టవ్ మీద బాయిల్ వాటర్ చేసుకుంటున్నాం కదా, ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు 70% మటన్ ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఈ మసాలా, ఉప్పు, కారంలో ఇంకా రిమైనింగ్ 30% కాబట్టి ఈ విధంగా వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా కలయి పెట్టుకుని నేనైతే స్టవ్ మీద సిమ్లో అంటే సన్నని మంట మీద మన బిర్యానీ ప్రిపేర్ అయ్యే వరకు అయితే ఉడకనిస్తాను. ఈలోపు మన బిర్యానీలోకి చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఏగినాయి. ఈలోపు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా బిర్యానీలో కూడా అని చెప్పాను కదా, ఆ రిమైనింగ్ ఉన్న మసాలాని ఈ బిర్యానీలో కూడా వేస్తున్నాను. బిర్యానీ అనే దానికన్నా బగారా రైస్ అన్నాను కదా, ఈ బగారా రైస్లో కూడా వేసేసుకున్నాను. అయితే నేను బగారా రైస్లోకి వేసే బియ్యాన్ని ముందే కడిగి ఒక అరగంట అయితే నానపెట్టుకున్నాను. ఈలోపు ఉప్పు కూడా వేసుకుని మనము ఎన్ని బియ్యం తీసుకుంటున్నామో ఒకటికి 1.5 వేసుకుంటే సరిపోతుంది. అది బగారా రైస్ అయినా బిర్యానీ అయినా సరే. నేనైతే మీకు చూపిస్తున్న గిన్నెతో 3 గిన్నెలు బియ్యం తీసుకున్నాను. అందుకనే 4 గిన్నెలన్నర వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటరు చక్కగా మనకి మూత పెట్టి పొంగులు రావాలి. ఎందుకంటే ఈ మసాలా, ఈ దినుసులు అన్నీ కూడా మనం ఉప్మా రవ్వలోకి ఎట్లా నీళ్లు పొంగులు వస్తున్నప్పుడు ఉప్మా రవ్వ వేస్తామో అదేవిధంగా ఈ బిర్యానీలో కూడా చక్కగా కలాపలా పొంగులు వస్తున్నప్పుడు మనమైతే ఈ కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఈ పొంగొచ్చే టైంలో నేను వేస్ట్ చేసుకోకుండా ఆ టయాన్ని నేనైతే పెరుగు చట్నీ చేస్తున్నాను. ముందుగా పెరుగు తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుక్కుని దానిలో కొద్దిగా ఉప్పు కలుపుకుని పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే టైం ఎక్కడ వేస్ట్ అవ్వదు మనకి. ఈలోపు మనకు అక్కడ బిర్యానీ వాటర్ పొంగులు వచ్చే లోపల ఈలోపు మనమైతే రైతా అనండి, పెరుగు చట్నీ అనండి, ఏదైనా సరే అదైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. పెరుగు చట్నీ ఓ పక్కకు పెట్టాను. ఈలోపు మనకి వాటర్ చూసారు కదా, చక్కగా ఇలా పొంగుతూ మరుగుతూ పొంగులు వస్తున్నాయి. ఇలాంటి టైంలో నేనైతే చక్కగా బియ్యం హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకున్నాను. ఆ నానపెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా వడకట్టేసి ఈ బగారా రైస్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈ బగారా రైస్ వేసిన తర్వాత మనము ఆ వాటర్ ఇంకే అంతవరకు కూడా స్టవ్ని ఎక్కువ మంట మీద ఉంచుకుని, ఇంకా మనకి వాటర్ అంతా అయిపోతుంది అన్నప్పుడు సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఈ బగారా రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఎందుకంటే రోజు వైట్ రైస్ తిని సండే ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనం ఏదో స్పెషల్ తినాలి అని అనిపిస్తుంది. కానీ బయట రెస్టారెంట్లకు వెళ్ళి బిర్యానీలు తెప్పించుకుని ఇన్వెస్ట్లు చేసుకునే దానికన్నా కూడా మన ఆరోగ్యానికి మంచిది, మనం మంచి క్వాలిటీ ఫుడ్ తిన్నట్లుంటుంది. మనం చేసుకున్న ఇంట్లో నెయ్యి, మనం దినుసులు అన్నీ మనం వేసుకుని చక్కగా చేసుకుంటే మనకి ఎటువంటి ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నా కూడా ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది మనకు తెలుస్తుంది. కాబట్టి చూసారు కదా, మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ బగారా రైస్ రెడీ అయ్యే లోపల మనం మటన్ కర్రీ వాటర్ పోసాం కదా, అది కూడా సన్నని మంట మీద చక్కగా ఎగిరేటట్లుగా అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే ఏ బిర్యానీ రైసు వేయలేదండి. మనం ఇంట్లో వేసుకునే సోనా మసూరి బియ్యంతోనే బగారా రైస్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, మటన్ కర్రీ కూడా ఇలా గ్రేవీగా చక్కగా దగ్గరకు వచ్చేటట్లుగా అయితే ఇలా చేసుకుంటేనే మటన్ కర్రీ బాగుంటుంది. వాటర్గా పులుసు పులుసుగా ఉండే మటన్ కంటే కూడా ఇలా గ్రేవీతో తినే మటనే టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈరోజు సండే మా ఇంట్లో మా లీలా భాను వాళ్ళకైతే ఈ విధంగా bagara rice, mutton curry, raita అయితే ఎటువంటి టైం వేస్ట్ లేకుండా అన్నీ దగ్గర పెట్టేసుకుని ఒక్క హాఫ్ అన్ అవర్లో అయితే కిచెన్ రూమ్లో ఉండి చేసేసాను.
ఈ వీడియో మా mini vlog bagara rice, mutton curry, మా రైతా నచ్చినట్లయితే కనుక మన CWSN Leela Bhanu ఛానల్ని ప్రతి ఒక్క మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.